పత్రిక విలేకరులకు నా నమస్కారం నిన్న చిన్న శ్రీ శక్తి గుడి దగ్గర జరిగిన ఘటన దుర్గప్ప మరియు శ్రీరాముల కుటుంబానికి దానికి ముఖ్య కారణం శ్రీరాములు వాళ్ళు బెల్ట్ షాప్ నడిపిస్తున్నారు అదే ఏరియాలో ఉన్న దుర్గప్ప ప్రస్తుత ఇన్ఛార్జ్ కాబట్టి అక్కడున్న ఆడవాళ్ళు ఆయనకు పోయి ఇలా చేస్తున్నారు మాకి రోడ్కి వచ్చి పోయేకి ఇబ్బంది అవుతుందని చెప్పడంతో దుర్గప్ప శ్రీరాములు నాన్నగారు తిప్పయ్య మేనమామ అనే చనువుతో పోయి మమ్మ ఇది మంచి పద్ధతి కాదు ఏదైనా ఉంటే లోపల చూసుకోండి మరీ ఇట్లా పబ్లిక్గా అయితే బాగోదు అని చెప్పడంతో అక్కడ ఉన్న శ్రీరాములు నువ్వు ఎవడాల చెప్పక మిగి మా ప్రభుత్వం ఇది మా కృష్ణమ్మ కుందలే ఏమలేనిది అని మీసలు దూనాడు అక్కడికి ఓర్పోతో మామ ఇది మంచి పద్ధతి కాదు నువ్వు మా మేనమామ అని నచ్చ చెప్పడంతో నీది ఏమలే కొడక అని మీద పోయినాడు ఇది తెలిసిన వెంటనే మా మామ కాబట్టి మేము అందరూ అక్కడ పోయి వాళ్ళని వీళ్ళని వాళ్ళని విడిపిస్తున్నాము మా నాన్నగారు కూడా తిమ్మప్ప పట్టణ అధ్యక్షుడు అయినా కూడా శ్రీరాములతో ఉండే చనువుతో ఇట్లా చేసేట్లలే మీరు మీరు తల్లి పిల్ల గొడవ పడితే ఎందుకు గొడవ పడతారు అని చెప్పడంతో మొత్తం మా నాన్న మీదకే చేసినారు దీనికి ఈ గొడవకి ముఖ్య కారణం మీరు నడుస్తున్న బెల్ట్ షాపే దీనికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు ఊకే రాజకీయ రాజకీయం పోయడం చాలా తప్పు ఇప్పుడు మీరు టీడీపీ వాళ్ళపై వైఎస్ఆర్ వాళ్ళు వచ్చినారంటే మీ టీడీపీలో ఎవరు ఉన్నారు మీ కుటుంబ సభ్యులంతా ఉండేది వైఎస్ఆర్ లోని మీ కుటుంబ సభ్యులను ఒక్కటి టీడీపీ కండువా వేసుకున్నావు దీనికి పార్టీకి ఈ ఘర్షణకి ఎటువంటి సంబంధం లేదు మీ నాన్నగారు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన టీడీ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ నాన్నగారు ఒక చిన్న పబ్లిక్ స్కూల్ నడుపుతున్నారు దానికి లైసెన్స్ ఉందో లేదో కూడా మాకు తెలియదు ఏమన్నారు ఈ గేర్లో మా ప్రభుత్వం వచ్చింది యాన కొడుకు కానీ యా పిల్లలన్న కానీ మా స్కూల్లోనే చేరాలా అని వెంటనే నువ్వు ముళ్ళ కంపేసినావు వేరే స్కూల్కి దగ్గర పోకూడని నువ్వు ముళ్ళ కంపేసినావు ఈ విషయము మా గౌరవనీయులు ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు అన్నగారు దృష్టికి తీసుకోపోతే ఆయన మందలిచ్చాడు ఆయన మందులు ఇచ్చిన వెంటనే నాకు మీనాక్షి నాయుడు గారు న్యాయం చేయలేదని వెంటనే కృష్ణమ్మక్క దగ్గర పోయి కలిసినావు అప్పటికి రెండు వర్గాలు ఉన్నాయి మీనాక్షి నాయుడు అన్న అన్నగారైనా టీడీపీనే కృష్ణమ్మక్క అన్నగారైనా కృష్ణమ్మక్క గారైనా టీడీపీనే నాకు మీనాక్షి నాయుడు గారు న్యాయం చేయలేదని వెంటనే పోయి కృష్ణమ్మక్కతో పోయి చాటిలు చెప్పినావు దీ దేనికి సంకేతం తీస్తుంది అలాగే మా కృష్ణమ్మకం ఉందని పీర్ల పండుగలో దౌర్జన్యం చేసేవి కుల మత కుల మతాలకు అతీతంగా జరుపుకునే పండుగ అది అటువంటి పండుగని ఎవరు ఎగిరినట్టు చేసేవి పీర్ల పండుగ రోజున పీర్ల పండుగ అంటేనే ఒక నెల ముందు నుంచి అందరూ ఇది చేయాల అది చేయాలా ఇట్లా ఎగరాలా అట్లా అంటారు అటువంటి పండుగని ఎగిరిని కోకుండా చేసేవి ఇదా మన ప్రభుత్వంలో మనం చేసేది దీనికి మన పట్టణ అధ్యక్షునికి ఏం సంబంధం ఇది ఇది చెప్తారా ఏమన్నా అయితే మాకు మీనాక్షి నాయుడు గారు న్యాయం చేయాలా న్యాయం చేయాలా అంటే ఇది చేస్తే న్యాయం చేస్తారా ఇటువంటివి ప్రోత్సహిస్తారా మనము అలాగే ఇప్పుడు నిన్న జరిగిన ఘర్షణ జరిగిన వెంటనే మన నాయకులు అక్కడ ఉండే మా శివ గారికి పంపించి వెంటనే అక్కడ చేరుకొని ఎవరికి ఏమేమైందని చూసినారు నాయకులు అయితే ఇలాంటి చేయాలి కానీ ఊకేనా ఎస్పీ కంప్లైంట్ చేస్తా వాళ్ళు కంప్లైంట్ చేస్తా అంటే ఇక్కడ శ్రీ శ్రీరామ్ గారు గట్టిగా ఉన్నారు ఆయన దాటి ఏదైనా జరిగితే ఎస్పీ వరకు పోవాల కృష్ణమ్మక్క గారు జరిగింది రెండు కుటుంబాలే ఇందులో పార్టీకి ఎటువంటి సంబంధం లేదు ఇక్కడ వైఎస్ఆర్ వాళ్ళు ఉన్నారు అక్కడ వైఎస్ఆర్ వాళ్ళు ఉన్నారు ఒకరిని పట్టుకొని మనం రాజకీయానికి రంగు పూసే తప్పు ఇది మన పార్టీకి చెడ్డ పేరు ఇది నేను అక్కడికి మీతో మాట్లాడినారు మా నాన్నగారు ఉన్న అక్క దీనికి అత్త అంటారు అత్త దీనికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు అంటే కూడా మీరు వినలేదు రాజకీయానికి ఘర్షణకు సంబంధం లేదు ఇంకోటి ఈరోజు పొద్దున పత్రికలో చూసిన ఏదో స్థలం విషయంలో గొడవ పడ్డారు అని జరిగింది యాక్చువల్గా వాళ్ళు ఉండేది ఒక దేవాలయ స్థలంలో హాల్ స్థలంలో దానికి అధ్యక్షుడు దుర్గప్ప తిమ్మప్ప ఒకనొక టైంలో ఆ గుడిసి పీకేయాలంటే భూపాలన్న గారి ఆదేశాల మేరకు ఏమన్నారు ముసలోళ్ళు ఏదో బయటికి పోతే ఏడ బతుకుతారు ఈడే ఉండని అంటే అట్లే పెట్టి ఆ ముసలోళ్ళు అంటే తిప్పయ్య వారి భార్య అక్కడే ఉంటారని ఆ గుడిసి అట్లే నిలబెట్టించి అదే గుడిసెలో పెడితే ఒక సంవత్సరం తర్వాత ఆ ముసలి బయటకు బయటికి గెంటేసి వీళ్ళు ఉన్నారు అదే దేవాలయ గుడిసెలో మరి ఏం చేస్తున్నారు మీరు సొంత అమ్మ నాన్నల్ని బయటకు గెండితే దుర్గప్ప వాళ్ళని పది పదహైదు రోజులు పెట్టుకున్నాడు వాళ్ళని పెట్టుకొని అన్నం పెట్టినాడు ఆ విశ్వాసం లేదా మరి ఆ అవ్వ నాకు అవ్వ అవుతుంది మన మా తాతగారు అంటే ఆమెకి ప్రాణము అక్క అంటుంది తమ్ముడు అంటుంది మరి అవ్వ నువ్వు కూడా ఒకసారి చూసుకోవాలా నీ సొంత కొడుకులే నిన్ను బయటకు దొబ్బినప్పుడు ఒక దుర్గప్ప తిమ్మప్పే నిన్ను పట్టుకున్నారు ఈరోజు ఏదో మాట్లాడితే ఈరోజు ఏదో జరిగిందని ఇంకోటి ఏదేదో మాట్లాడితే నువ్వు నమ్ముతావు నమ్మలేదో పది రోజుల కింద ఈడే తిమ్మప్ప ఇంట్లోనే వచ్చి నువ్వు న్యాయం చేసుకోపోయినావు నా నన్ను ఓర్చలేరు బయటికి దొక్కుతున్నారని మరి ఇవన్నీ నువ్వు కూడా దృష్టిలో పెట్టుకోవాలా ఈరోజు ఎవరో చెప్పిన మాటలు విని ఏదో ప్రెస్ ముందు మాట్లాడితే ఏదో జరుగుతుందని మాట్లాడడం తప్పు ఒక పార్టీని అడ్డు పెట్టుకుంటే మాకు న్యాయం జరుగుతుంది అనుకోవడం తప్పు ఇక్కడ ముఖ్యంగా మన శ్రీరాములు గారు గురించి చెప్పారు ఏదైనా పార్టీ అధిష్టానికి తీసుకుపోతా నువ్వు నేను తీసుకోపోతే పోయేది కాదు అది ఇక్కడ ఒక టీం ఉంటుంది నువ్వేం చేస్తున్నావో గమనిస్తారు నేనేం చేస్తానో గమనిస్తారు పట్టణ అధ్యక్షుడు ఏం చేస్తున్నాడో గమనిస్తారు ఏమైనా తీసుకోకపోతా వాళ్ళు తీసుకోపోతా వీళ్ళు తీసుకోపోతా అంటే జరిగేది కాదు ఇది కాబట్టి ఏదైనా కానీ ఇక్కడ అన్న గారికి ఒక టీం ఉంది నాయుడు అన్న గారికి ఒక టీం ఉంది వాళ్ళు ఆ టీంని ఎంక్వైరీ చేస్తారు కానీ నీ మీద నా మీద కోపంతో నువ్వు చెప్తే నీ మీద అయితే నేను చెప్తే వినే రకం కాదు వాళ్ళు కాబట్టి ఒక నాయకులకి మనం చెడ్డ పేరు తేగోడు ఏదన్నా ఉంటే ఇది రెండు కేవలం రెండు కుటుంబాల సమస్య ఇది రెండు కుటుంబాల మధ్య జరిగిన ఘర్షణ చూపులాట అంతేగాని దీనికి రాజకీయ రంగం పూసి ఒక పట్టణ అధ్యక్షుడిని ఇంకొకటి ఇంకొకటి చేయడం చాలా తప్పు ఈరోజు ఇదే పట్టణ అధ్యక్షుడు ఘర్షణ జరిపింటే ఆయన కొడుకుని ఎందుకు పెడతారు మా తమ్ముడు బాలనాయుడు పట్టణ అధ్యక్షుని కొడుకు స్టేషన్ లో ఉన్నాడు నిన్న రాత్రి నుంచి ఇదే తిమ్మప్ప ఎవరైనా కొడుకుని స్టేషన్ పట్టేయాలనుకుంటాడా ఘర్షణ జరిపించి ఏం మాట్లాడుతున్నారు ఊకే నోటికి వచ్చిందంతా మాట్లాడి ఏదో నా ముందు మైక్ ఉంది కదా గట్టికి మాట్లాడితే మాకు న్యాయం జరుగుతుంది టీడీపీ కండు వేసుకుంటే అయిపోతుంది అనేది కాదు పార్టీకి ఏ విధంగా న్యాయం చేస్తున్నాము ఇప్పుడు నాయకులు కూడా మనకి ఏం చెప్తారు బెల్ట్ షాపులు పెట్టు సరాయము మందమ్ము స్కూల్కి ముళ్ళకంపడ్డమై నీ వెనుకలు ఉన్నానని చెప్తారు అవన్నీ ప్రోత్సహించరు ఏదైనా గానీ మనం చూసినంత సాయం చేయాలా ఎటు పక్క న్యాయం ఉంటే అటు పక్క చూస్తారు నాకు తెలిసినంత వరకు నాయ నాయకులు కూడా న్యాయం ఇది జర ఇది తెలుసుకోవడానికి ఒక పది పదహైదు రోజులు పడుతుంది మనం ఊకే మాట్లాడి న్యాయం చేయాలా న్యాయం చేయాలంటే న్యాయం జరగదు ఈ ఘర్షణ పడింది కేవలం ఒక బెల్ట్ షాప్ తుక్కు నుంచే మీన మామ చనువుతో వాళ్ళు నీ మీ ఇంటి దగ్గరకు వచ్చి చెప్పినారు దాన్ని మీరు ఏదో రకంగా తీసుకొని దుబ్బులాడుకున్నారు దీనికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు మా నాన్న అది అనే స్థాయి గుణ కాదు ఇది ఎందుకంటే నిన్ను ఎదిగిచ్చిందే తిమ్మప్ప ఒకనొక టైంలో నిన్నీ ఈ శుక్రం బ్యాట్లో శ్రీరాములు ఎవరు అంటే తిమ్మప్ప ముఖ్య అనుచరుడు అంటారు ఇప్పటికి కూడా అదంతా పెట్టుకో నువ్వు తిమ్మప్ప ఎదిగినీడు ఎదిగినీడు అంటే తిమ్మప్ప ఎది నువ్వు ఎదిగిందే తిమ్మప్పవలన ఇది కూడా నాకు గుర్తు పెట్టుకోవాలి శ్రీరామ్ ఓకే మనం మాట్లాడితే ఏదో మాట్లాడితే అయిపోతుందని కాదు కావునా ఏదైనా కానీ ఇది రెండు కుటుంబాల మధ్య జరిగిన తోపులాట మాత్రమే దీనికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు ఒక ఉన్న పట్టణ అధ్యక్షుడు శ్రీరామునికి ఉన్న చనువుతో ఇలా మీరు మీరు తల్లి పిల్ల కదా ఇలా గొడవలు పడితే ఎట్లా అని చెప్పడానికి పోయి పోయినాడు అంతేగాని మీ వాళ్ళే ఏదో చేస్తారు వాళ్ళు ఏదో చేస్తారు మీరు ఏదో చేస్తారని అనుకోవడం చాలా తప్పు సొంత మీ అమ్మ నాన్నని నువ్వు బయటకు కంటేసి మిమ్మల్ని మీ అమ్మ నాన్నని అక్కడ పెట్టింది తిమ్మప్ప దుర్గప్పే సొంతం కొడుకులే ఊర్చుకోలేదు తల్లిదండ్రుల్ని అలాంటి వారిపై నిందలు వేయడం చాలా తప్పు జరిగింది ఉన్న వాస్తవాన్ని చెప్పాలి కాని అంతేగాని ఒక దేవాలయ స్థలంలో ఉన్నారు మీరు ఆ స్థలంని కమిటీ సభ్యులు పీకేస్తే ఇప్పుడు శ్రీరాములు వాళ్ళిద్దరి మీద నింద వేయడానికి ముఖ్య కారణం అదే ఆ గుడిసి పీకేస్తారు వీళ్ళు కమిటీ సభ్యులు మా అమ్మ నాన్న ఉన్న చెప్పు వీళ్ళు ఏమనలే మా అమ్మ నాన్నని బయటికి గెండినాం మేము మేము ఉన్నందుకు వీళ్ళు పీకేస్తారు అన్నందుకు వాళ్ళ పైన నిందలేస్తున్నాడు ఇది అసలు కారణం దీనికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు నా పేరు వెంకటేష్ టీడీపీ కార్యకర్త